అంతే, విలాస్పూర్లో సీక్రెట్గా మీటింగ్ పెట్టారు.
ఇక్కడ మన విలాస్పూర్ లాగే అక్కడ జడ్చర్ల. ఇక్కడ ఠాగూర్ అయితే అక్కడ ఆ బలరాం గాడు. అక్కడి జనం కూడా మనలాగే ఆ బలరాం గాడి వల్ల నరకం చూశారు. అలాంటి బలరాం గాడిని తనను ముట్టుకున్నాడని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా అదే జనం ముందు అరగంటలో వాడి సామ్రాజ్యాన్ని నాశనం చేశాడు. అతను ఆ బలరాం గాడిని కొడుతుంటే నాకు ఠాగూర్ను కొడుతున్నట్టే అనిపించింది. అలాంటి వాడు జడ్చర్లలో కాకుండా విలాస్పూర్లో అడుగు పెడితే పెడితే ఠాకూర్ ఖతం.
మన కోసం వస్తాడా?
రాడు.
ఏ
సార్, ఆ బలరాం అన్యాయంగా నా పొలం లాక్కుని పేపర్లు కూడా తీసేసుకున్నాడు సార్.
అయితే నేను ఎందుకు చెప్తాను పొలం ఎవరిది?
ఇప్పుడు మీరు చెప్తే ఇచ్చేస్తారు సార్. సార్? ఇంత చేశారు. నాదే సార్.
ప్రాబ్లం ఎవరిది?
నాదే సార్.
మరి నన్ను అడుగుతావేంటి? ఇక్కడ ఎవరి ప్రాబ్లం వాళ్లే సాల్వ్ చేసుకోవాలి. అప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు, రాదు.
సమస్య అతనిదైతే ఎంత దూరమైనా వెళ్తాడు, పక్కోడిదైతే ఫర్లాంగ్ దూరం పారిపోతాడు. డబ్బులు ఇచ్చినా రాడు. మీరు సమస్య చెప్తే అస్సలు రాడు. కానీ అతని ఊరొస్తే మన సమస్య తీరిపోతుందనిపించింది. ఒక్క ఠాగూర్కి భయపడే పిరికితనం మందైతే వంద మంది ఠాగూర్లను వణికించే ధైర్యం వాడు. వాడు జడ్చర్లలో అడుగు పెడితే జడ్చర్ల బాగుపడింది, అదే విలాస్పూర్ లో అడుగు పెడితే విలాస్పూర్ బాగుపడుతుంది. లెక్క అంతే. అతనిలో ఏదో ఉందిరా.
మన పిల్లలందరూ మన దగ్గరికి రావాలన్నా,
మన బతుకులు మారాలన్నా
బాబు విలాస్పూర్ లో అడుగు పెట్టాలి.
ఎలాగైనా ముందు అతన్ని రప్పించాలి.
ఏ క్యా మీటింగ్ లగా రఖా హై రే? మీటింగ్ పెట్టారు. ఏదో గూడు పుటాని జరుగుతోంది ఇక్కడ. ఒరే చందన్, పారిపోయి బతుకుతున్నాడు, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నమస్తే చాచాజీ.
వరసలొద్దురు, నువ్వు ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టావంటేనే ఏదో తేడా కొడుతుంది. మొన్ననే ఒకడు పోయాడు.
అలాంటిది ఏం లేదు బాబాయ్.
నువ్వు లేదు అన్నావంటే ఏదో ఉందనే అర్థం. వాళ్ళ కంట పడక ముందే వెళ్ళిపోతే బతికిపోతావు. వెళ్ళిపో.
చల్తా.
ఆగు చందన్, ఆగు.
ఈ మీటింగ్ తో నాకే సంబంధం లేదు. మీ చావు మీరు చావండి, నాకే సంబంధం లేదు. ఏ సంబంధం?
అతను ఈ ఊరు రావాలంటే మనమంతా తపస్సు చెయ్యాలి. పిచ్చోళ్ళారా, అయ్యో తపస్సు అంటే ఇది కాదురా. మరి ఊరూరంతా ఒకే బాటలో నడవాలి. ఇలా ఉంటే ఆ ఠాకూర్ గారిని ఎలా ఎదిరిస్తారు? వెళ్ళి కూర్చోండి. ఈ సగం సగం బుర్రలతో ఎలా చెయ్యాలి? అతను ఈ ఊరికి రావాలంటే మీలో ముగ్గురు చచ్చిపోవాలి. ముగ్గురు చచ్చిపోవాలి. ఏం చేస్తున్నావురా?
మేం చచ్చిపోతే ఊర్లో అందరూ బాగుంటారు కదా బాబా.
చచ్చిపోయారు. ఈ ఊరోళ్ళందరి దృష్టిలో మీరు చచ్చిపోయారు. మనమందరం చాలా పనులు చెయ్యాలి. అన్నిటికంటే ముందు మనమంతా తెలుగు నేర్చుకోవాలి.
యాక్షన్.
సార్ ఏంటా న్యూసెన్స్?
Shooting sir.
షూటింగా? మన కాఫీ.
నువ్వు స్టార్ట్ చేయి.
ఓపెన్ చేస్తే
ఆగో. ఓపెన్ చేయడము కట్ చెప్పడము మా డైరెక్టర్ పని, నువ్వు రైటర్ మాత్రమే.
అదే సార్, కథ ఓపెన్ చేస్తే.
అయితే ఓపెన్ చేయి.
నా కథలో హీరోది డ్రైనేజ్ పక్కన కళ్ళ కాంపౌండ్ ముందు ఒక మెకానిక్ షెడ్. హీరోయిన్ పొద్దున పాల ప్యాకెట్లు, రాత్రి బియర్ బాటిల్స్ ఏరుకు నమ్ముకుంటుంది సార్.
అదిరింది. క్యారెక్టర్లు చాలా నేచురల్ గా ఉన్నాయి.
Thank you thank you. అలాంటి హీరోకి కిడ్నీ కిడ్నీ క్యాన్సర్ వచ్చింది సార్.
క్యాన్సర్?
షాక్ అవ్వకండి, అదే మెయిన్ పాయింట్. లక్కీగా హీరోయిన్ మూడు కిడ్నీలతో పుట్టింది sir.
What three?
What a kidney point! Science fiction.
Correct. కానీ మూడో కిడ్నీ ఎలా చూపిస్తావు?
కిడ్నీ సెట్ చేద్దాం సార్.
సూపర్ బ్లాక్ బస్టర్ తీస్తున్న ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు నువ్వు చెప్పమ్మా.
కట్ చేస్తే ఇప్పుడు విలన్. ఇందులో విలన్ కి నత్తి కిడ్నీలని ఇడ్లీలు అంటాడు సార్.
కిడ్నీలని ఇడ్లీలా? కిడ్నీలు ఇడ్లీలు.
క్లైమాక్స్ లో
వద్దు, పసిగట్టేశా. ఇదే స్టోరీ హాలీవుడ్ లో కూడా తీస్తాను. Project on. ఏం సార్ స్టోరీ అదిరింది కదా?
అంటే హీరోయిన్ కి మూడు కిడ్నీలు ఉంటాయా? ఇదో కథ. ఈ సినిమా తీస్తే థౌజండ్ డేస్ కాదు, పోతారు.
Excuse me sir.
Yes.
మంచి ఫీల్ ఉన్న కథని.
అచ్చయ్, కథ అంటే ఎలా ఉండాలి, హీరో అంటే ఎలా ఉండాలి, కేక కేక పుట్టించాలి. వాడు పుట్టడమే ఓ హిస్టరీ క్రియేట్ చేయాలి. వాడికి అమ్మ కడుపులో కంఫర్ట్ లేక ఏడో నెలలోనే బయటికి దూకేయాలి. వాడి కంఫర్ట్ కోసమే వాడు డాక్టర్ అయ్యాడు. వాడిని టచ్ చేస్తే అవతల వాడి కంఫర్ట్ ని పీకు పాకు పెట్టేస్తాడు. వాడి కంఫర్టే వాడికి ఇంపార్టెంట్. ఆ తర్వాత ఏదైనా చాలా చాలా కంఫర్టబుల్ గా రాసేసుకోవచ్చు.
ఈ కథ నేను రాసుకోవచ్చా? ఆ తర్వాత ఏమైంది?
నాకు కూడా తెలియదు, ఎందుకంటే నా లైఫ్ లో ఇంతవరకే జరిగింది.
అంటే కానీ సెల్ఫిష్ గా లేదు.
అదే హీరోయిజం అంటే. ఆటనే నడుస్తుంది ఇప్పుడు. నీకు ఇంకా క్యారెక్టర్ సరిగా అర్థమైనట్లేదు, నన్ను ఫాలో అయిపో. రొమాంటిక్ మూడ్ లో ఉన్నారా నువ్వు? రొమాంటిక్ మూడ్ లో
ఏంట్రా ఇదేమనండి బాబు గారి అనుకున్నావా? అమ్మా కొట్టావా?
నా కంఫర్ట్ మిస్ అయింది.
ఆ కంఫర్ట్ మిస్ అయితే కొడతావా?
అక్కడ షవర్ లో నీళ్ళు ఆగిపోయినాయి. I want my comfort.
Comforts అంటే ఇవే. నో కంఫర్ట్స్. ఏ పిక్కుంటావు పిక్కో.
According to the American judiciary, you have signed the bond papers, you bloody.
Oh American bonds. ఈ సౌండ్ ఏదో వినటానికే భయంకరంగా ఉందిరా. ఇంకా లా పాయింట్స్ ఎంత భయంకరంగా ఉంటాయో. నీకు ట్యాంకర్ అరేంజ్ చేస్తాను, నువ్వు వెళ్ళు.
I want my shower right now.
Okay, అనవసరంగా సంతకం పెట్టాను. అవును, ఆ కంఫర్ట్స్ బుక్ లో ఇంకా ఏమేమి ఉన్నాయో?
పండిట్, వేడి ఎక్కువైంది.
ఆ అయ్యో, వేడి ఎక్కువైనాయా? అర్జెంట్ గా వెళ్ళి ఆ కంఫర్ట్స్ బుక్ లో ఏమున్నాయో అన్ని చదివేయాలి.
Good morning.
Good morning అమ్మా. వీటితో ఎలా ఏగుతున్నావమ్మా నువ్వు? అవును, నువ్వెవరు? అరే రాపిడ్ గా రారా రా, నా రూల్స్ బ్రేక్ చేసావురా. అమ్మాయి, నువ్వెవరు, ఎక్కడుంటావు ఇప్పుడు? ఇక్కడ అదే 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 చెప్పు.
అది యాక్చువల్లీ ఎదురింట్లో ఉంటానండి.
Come on, tell me. ఎదురింట్లో ఉండాల్సిన అమ్మాయి ఈ ఇంట్లో ఎందుకుంది?
నేను అదే అడుగుతున్నాను పండిత్, ఎదురింట్లో ఉండాల్సిన అమ్మాయి ఇక్కడ ఏం చేస్తుంది?
సేమ్ క్వశ్చన్ అడుగుతావేంట?
ఎదురు నీదే కదా. ఓకే, వర్జీనియా నుంచి వచ్చిన వర్జిన్ ఇక్కడ ఈ బాడీకి టెక్నికల్ గా సపోర్ట్ చేసి ఫైనాన్షియల్ గా స్ట్రాంగ్ అవ్వాలని డాలర్స్ కోసం కక్కుర్తిపడి ఇంతకు దిగజారుతావా? You bloody pimp!
బ్రోకరా? ఏయ్, జాతక బ్రహ్మని నన్నే బ్రోకర్ అంటావురా? యా! ఆ అమ్మాయి ఎవరు ఇప్పుడే తేల్చేస్తాను. ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ ఉన్నావు?
ఆ జాతకం చెప్పించుకోవడానికి మీ ఇంటికి వచ్చి ఇదే మీ ఇల్లు అనుకుని నైట్ అంతా ఇక్కడ మీకోసం వెయిట్ చేస్తున్నా. ఇది మీ ఇల్లు కదా?
నా కోసం వచ్చి నైట్ ఇక్కడ వెయిట్ చేస్తున్నావా? ఇది కూడా మా ఇల్లే. Just follow me. ఆ ఇంట్లో జాతకం చెప్తాను. సారీ రా, ఏమనుకోవద్దు.
రే పండిత్, ఈ బొమ్మ ఎందుకు పాల్గొట్టావురా?
ఏంటి బొమ్మెందుకు పగలగొట్టావురా? నా బొమ్మలు నేను పగలగొట్టుకుంటాను, అతికించుకుంటాను.
నీకిచ్చే రెంట్లోనే ఆ బొమ్మకి ఇక్కడ ఉన్న వస్తువులకి కలిపే పే చేస్తున్నా. నా టేస్ట్ కి తగ్గట్టు ఇక్కడ అన్ని ఉన్నాయని ఇంట్లో దిగాను. సో ఆ బొమ్మ అక్కడ ఉంటేనే నాకు comfort. Is that clear?
Yes, just now I'm entering into clearance.
Same to same నాకు అదే పీస్ కావాలి, లేకపోతే
అది వెంటనే ఆ బొమ్మ అంటే ఎక్కడి నుంచి వస్తుంది సార్? కొంచెం టైం ఇవ్వండి సార్.
టైం టైం మరి మరి నా బొమ్మలో నా కంఫర్ట్ లేకుండా ఎలా ఉండాలి?
ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఓ పని చేయరా పండిత్, నేను ఇక్కడ ఉన్నంతసేపు నా ఎదురుగుండా ఇలా బొమ్మలా నిలబడి ఉండాలి. బొమ్మలా. నేను బయటికి వెళ్ళినప్పుడు సేమ్ టు సేమ్ పీస్ తీసుకొచ్చి అక్కడ పెట్టాలి.
కంఫర్ట్స్ కి బుక్ ఇచ్చినప్పుడే అర్థం చేసుకోలేకపోయాను. ఎంత ఉందా?
ఏంటమ్ముడు తెగరాసేస్తున్నావు?
బొమ్మలకు కూడా రెంట్ పే చేసి నీ క్యారెక్టర్ అద్భుతమైన సీన్.
తొక్కేం కాదు.
రాత్రి నేను ఇంటికి వెళ్ళలేని సిచ్యువేషన్ లో ఉన్నా తీసుకొచ్చి నన్ను టచ్ చేయకుండా ఉన్నావు చూడు, thank you.
మీ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు ముందే తెలుసా?
బొమ్మలు మాట్లాడతా ఎక్కడైనా?
మాట్లాడు.
మరి మూసుకో.
ఓకే.
ఎరా వస్తున్నా.
డీడీ ఊర్లోకి వచ్చాడు.
ఏమైనా పర్వాలేదయ్యా, మనది హైలైట్ అవ్వాలి.
Hi Didi, this is Robin Hood. I have come all the way from Virginia to meet you. This land actually belongs to me.
రేయ్ కిక్కు కొడుకురా. అప్పుడు మీ నాన్న తాత ఫైట్ చేశారు. అయినా కోర్టు నాదని కన్ఫర్మ్ చేస్తే కన్ఫ్యూజ్ అయి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశా. కానీ ఈ సైట్ పేపర్లు నీ దగ్గరున్నాయని నాకు తెలీదు.
నాది టిష్యూ పేపర్ కూడా లేదు.
అయ్యో పాపం, మరి ఇప్పుడు ఎలా
ఎలా ఎలా ఎలా? ఏదైనా ఐడియా ఉంటే చెప్పు.
బెస్ట్ ఐడియా, రిటర్న్ టికెట్ వేసుకో. కాదు అంటే దీంతో షూట్ చేస్తే కనీసం నీ బాడీ అయినా అమెరికా వెళ్తుంది. ఇంకా బెట్టు చేసావనుకో, దీంతో పేలిస్తే బాడీ పీస్ పీస్ అయిపోద్ది.
రేయ్, నేను ఈ గ్రానైట్లు అంటున్నాయి. ఈ పిన్నే దీనికి కంఫర్ట్. పీకమంటావా? ఇదిగో ఇలాగే బ్లాస్ట్ అవుతా.
ఏంట్రా ధమ్కిస్తున్నావా?
ధమ్కీలు దాదాగిరీలు కాదు, ఓన్లీ కంఫర్ట్ గిరి. నా కంఫర్ట్ మిస్ అయితే నరాలు తెప్పి గిటార్ వాయించేస్తా. మైకేల్ జాక్సన్ మ్యూజిక్ అంటే చాలా బాగుంటుంది, వింటావా?
వింటాను.
ఇది ధమ్కీ అంటే. నువ్వే నా ల్యాండ్ నాకు తిరిగి ఇచ్చేస్తావు.
జోకింగ్?
నో జోక్స్, నీ మీద ఒట్టు. నువ్వు ఇచ్చేస్తావు.
నన్ను బెదిరించొద్దు.
చిచ్చి చిచ్చి చి, నిన్ను బెదిరించను, బ్రతిమాలను, తిట్టను, కొట్టను, అసలు నీకు కనిపించను కూడా కనిపించను. కానీ నువ్వే నా ల్యాండ్ నాకు తిరిగి ఇచ్చేస్తావు. రే లాల్,
ఎలా ఎలా ఇస్తాను రా, ఎలా ఇస్తాను నేను చూస్తా.
పడుకోండి, ఎంతసేపు అలా చూస్తారు?
కళ్ళు మూసుకుంటే ఆ కంఫర్ట్ గాడే కనిపిస్తున్నాడు. ఎంత ట్రై చేసినా వాడి ఇమేజ్ అరైజ్ అవ్వట్లేదు.
డబ్బు కకృతి పడితే ఇలాగే ఉంటుంది.
అదేంటో నిన్ను చూసినా వాడే కనిపిస్తున్నాడు.
నాకు కూడా మిమ్మల్ని చూసినా ఆయనలాగే కనిపిస్తున్నారు.
నాకు మాత్రం మీరిద్దరూ మీలాగే కనిపిస్తున్నారు.
రేయ్, ఏంటైతే కరెంటు పోతే ఇలా బెడ్రూమ్ లో దూరుతావా?
కరెంటు పోయింది. నా బెడ్రూమ్ లో ఫ్యాన్ తిరక్క ఉక్క పోసేస్తుంది.
అయితే నువ్వు పని చేయి, నువ్వు ఇక్కడే పడుకో, నేను అది వెళ్ళి బయట పడుకుంటాం. రావే.
నాకు నా ఫ్యాన్ కింద నా బెడ్ మీద పడుకుంటేనే కంఫర్ట్.
అర్థమైంది, అర్థమైంది కంప్లీట్ గా. ఎంత బాగా నిద్రపోతున్నావు రా శాడిస్ట్ వెధవా.
స్పీడ్ గా తిప్పు, గాలి రావట్లేదు.
ఈడి కంఫర్ట్ ఏంటో.
స్పీడు.
అయ్యో తిప్పుతున్నా, తిప్పుతున్నా. వద్దు, కంఫర్టే కదా.